యేసు రక్తమే జయము జయము రా.
సో కుమారి గారు వచ్చేసి తన క్రైస్తవంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బాధలన్నీ చూసి తను ఇప్పుడు రియలైజ్ అయ్యి బయటకు వచ్చేసింది. అంటే మేము ఇప్పుడు ఇంత దూరం మేము ఎందుకు వచ్చాము అంటే, తను రియలైజేషన్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత కూడా చాలా మంది పాస్టర్లు నువ్వు చర్చి రాకపోతే నీకు ఏదో జరిగిపోతుంది అని రకరకాల భయాలు పెడుతున్నారు. సో ఆ భయాలు పోగొట్టడానికి అని చెప్పేసి మేము ఇక్కడ దాకా వచ్చాము. మరొక విషయం ఏంటంటే కుమారి గారు కూడా తనకు జరిగినటువంటి అన్యాయము చాలా ధైర్యంగా కెమెరా ముందు కూడా చెప్పింది. ఇప్పుడు క్రైస్తవుల నుంచి బయటకు వచ్చిన వాళ్ళు చాలా మంది కూడా మీ సాక్ష్యాన్ని కూడా మీరు ధైర్యంగా చెప్పండి, ఎందుకంటే మీరు చెప్తే ఎంతమంది కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మా ఎక్స్ క్రిస్టియన్ టీం తరపున, మా ఛానల్ తరపున మేము ఈ కుమార్ గారికి నమస్కారం. ముందుగా మీరు Christians నుంచి బయటకు వచ్చేందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
నమస్కారం sir.
మీరు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు.
Thank you sir.
ఇది ఆంజనేయ స్వామి, ఓకేనా?
Thank you sir.
ఇది శ్రీరాముడిది. ఎందుకంటే అమ్మా ఆంజనేయ స్వామి పటం మీకు ఎందుకు ఇస్తున్నానంటే, మీరు మొత్తం ఎన్ని సంవత్సరాలు చర్చికి వెళ్ళాను అన్నారు?
4 సంవత్సరాలు అయింది సార్.
4 సంవత్సరాల పాటు చర్చికి వెళ్ళారు. ఇంకా మీ ఇంట్లో యేసు ప్రభుకు సంబంధించినవి అన్ని ఉన్నాయి, నేను అవన్నీ తీసేస్తాను.
ఉన్నాయి. బైబుల్ కూడా ఉన్నాయి మా ఇంట్లోనే.
ఇవ్వండి ఇవ్వండి. సరే, ఓ పని చేద్దాము. సో ఇప్పుడు మీకు పాస్టర్లు మీకు ఎవరైనా భయపెట్టినా, మీకు ఎలాంటి భూత ప్రేతాలు ఎలా ఈ పాస్టర్లు వచ్చి మీ ఎన్ని రకాలు భయపెట్టినా కూడా ఈ ఆంజనేయ స్వామి పటం ఉంది కదా, ఇప్పుడు రసజ్ఞ గారు మీకు దీపారాధన కార్యక్రమం చేస్తారు.
Okay sir.
మీరేం చేయాలంటే ఈ రోజు నుంచి కౌంట్ చేసుకొని కరెక్ట్గా 40 రోజులు, ఈ 40 రోజులు మీరు కానీ ప్రతిరోజు మార్నింగ్ మీరు స్నానం చేసిన తర్వాత దీపారాధన చేసి జై హనుమాన్ అనండి.
Okay sir. Sir.
ఈ 40 రోజుల్లో ఈ 4 సంవత్సరాలు పట్టినటువంటి క్రిస్టియానిటీ పాస్టర్ దరిద్రం మొత్తం మీకు వదిలిపోతుంది. ఇప్పుడు ఆంజనేయ గొప్పవాడా, శ్రీ యేసు ప్రభు గొప్పవాడా?
అలాగే సార్. ఆంజనేయుడే గొప్పోడు.
అంతే కదా. సంజీవని మొక్క కోసము లక్షల టన్నుల బరువు ఉన్నటువంటి కొండను ఎత్తుకెళ్ళిన ఆంజనేయ స్వామి గొప్పవాడా?
ఆంజనేయుడే గొప్పోడు సార్.
20 కేజీలు కూడా బరువు లేని ఒక చెక్క ముక్క మోయలేని యేసు గొప్పవాడా?
మేము అదే గొప్ప అనుకుని వందలకు దిగాము, కానీ ఇప్పుడు నిజం తెలిసింది తను గొప్ప కాదనుకోని ఈ గొప్ప దేవుడు ఇతనని మా తెలుసుకున్నాం సార్.
ఓకే, కాబట్టి ఇప్పుడు ఈ ఆంజనేయ స్వామి ఉందనుకో, పాస్టర్లు వచ్చినా ప్రార్థనలు చేసినా ఆ దరిద్రాలన్నీ పోతాయి.
అవును.
మీకు ఎటువంటి భయము అవసరం లేదు. ఇప్పుడు మీకు ఏమైనా భయం ఉందా?
रुको जरा, सबर करो, रुको जरा, सबर करो।
ఇక్కడ శ్రీ బ్రహ్మాండ మహాపురాణము పూర్వభాగము 3వ పాదము 7వ అధ్యాయము 222వ శ్లోకం నుండి 225వ శ్లోకం వరకు నేను ఇక్కడ పెట్టాను. శ్లోకం పెట్టాను, దాని కింద తాత్పర్యం పెట్టాను. ఇది ఎవరైనా సరే ఈ బ్రహ్మాండ పురాణం కనుక వాళ్ళ దగ్గర సంపూర్ణమైనటువంటి బ్రహ్మాండ పురాణం ఉంటే నేను చెప్పింది ఆ పుస్తకంలో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు డౌట్ ఉన్నటువంటి వాళ్ళు. మనం ఏది కూడా ఇలాగ ఆధారాలు పెట్టి, అది బైబిల్ కావచ్చు లేదంటే హిందూ మత గ్రంథాలు కావచ్చు, ప్రతిదీ కూడా ఎవిడెన్స్ పెట్టే మనం మాట్లాడతాం. వాళ్ళకి మళ్ళీ నోటికొచ్చినట్టు మనం వాగం.
ఇక్కడ చదువుతున్నాను చూడండి. కేసరి కుంజరుని కూతురైన అంజనను భార్యగా పొందెను. పవిత్రురాలు యోగ్యురాలు అంజన పుంసవనమునకు వెళ్ళింది. కేసరి కుంజరుని కూతురైనటువంటి అంజనను భార్యగా పొందాడంట. కేసరి అనేటువంటి వ్యక్తి అంజనను పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ చాలా పవిత్రురాలు, యోగ్యురాలు. ఈవిడ ఒకరోజు ఏం చేసిందంటే పుంసవనమునకు వెళ్ళెను. యవ్వన భాగ్య గర్వితురాలైనటువంటి ఆమె వద్దకు వాయుదేవుడు వెళ్ళాడు. ఒంటరిగా ఈ అంజన అనేటువంటి ఆవిడ ఎవరైతే ఉందో ఆవిడ అడవికి వెళ్ళింది, వనానికి వెళ్ళింది. అక్కడికి ఈ వాయుదేవుడు అనేటటువంటి వాడు వెళ్ళాడు ఆమె దగ్గరికి. వెళ్ళాడు. ఏ విధంగా వెళ్ళాడు? ఆమెతో ప్రేమ కలాపమాచరించను అను. ప్రేమ కలాపం ఆచరించను అని అంటే ఇక ఆవిడతోటి ఇతను సంగమించాడని చెప్పి అనుకోవచ్చు మనం. జగత్తునకు ఆయువు అయిన ఆ వాయువు వలన ఆమె యందు హనుమంతుడు పుట్టెను. ఈ వాయుదేవుడు అంజన అనేటువంటి వాళ్ళిద్దరూ సంపర్కం వల్ల హనుమంతుడు అనేటువంటి వాడు పుట్టాడు అని ఎక్కడుంది? బ్రహ్మాండ మహాపురాణంలో ఉంది ఈ మాట, ఈ విషయం. అంటే ఇక్కడ మనకి ఆంజనేయుడు ఎవరు పుత్రుడు? వాయువు యొక్క పుత్రుడు అని ఉంది స్పష్టంగా ఇక్కడ కదా. సరే, ఇదే విషయాన్ని ఇంకో చోట ఎలా ఉందో చూద్దాం మనం.
అవును.
ఇప్పుడు ఒక విషయం చెప్పాలి ఇక్కడ. పురాణాలు అన్నీ కూడా వ్యాసుడు రాసినవి. వ్యాసుడు రాసిన ఇది బ్రహ్మాండ పురాణం.
హ్మ్.
ఇంకో పురాణంలో ఏముందో చూద్దాం. శివపురాణము శతరుద్ర సంహిత 20వ అధ్యాయం 2 నుంచి కనుక 7 శ్లోకాలు మనం చూస్తే ఇక్కడ ఏమైనా ఉంటుందో చూడండి. ఒకానొక సమయములో అద్భుతమగు లీలలను జరుపువాడు సకల గుణాభిరాముడు అగు శంకరుడు విష్ణువు యొక్క మోహిని రూపమును గాంచాడు. శివుడు ఏం చేశాడంటే విష్ణువు మోహిని రూపాన్ని ధరించినటువంటి విష్ణువును చూశాడు. ఈశ్వరుడగు శంభుడు తన అంతఃకరణమును కాముని బాణములచే కొట్టబడినదా అన్నట్లు చేసి రామకార్యము కొరకై తన వీర్యమును స్ఖలనము చేసెను అను. అంటే ఈ మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణువును చూసి శివుడు ఏం చేశాడు? వీర్యాన్ని స్ఖలించుకున్నాడు, స్పెర్మ్. సప్తర్షులు ఆ శివుని చేత హృదయమునందు ప్రేరేపింపబడిన వారై రామకార్యము కొరకు ఆ వీర్యమును సాదరముగా పత్రమునందు స్థాపించిరి. ఒక ఆకు దొన్నెలో ఆ కింద పడినటువంటి అవి శివుడి యొక్క వీర్యాన్ని ఒక ఆవు యొక్క దొన్నెలో, ఆకు యొక్క దొన్నెలో దాన్ని తీసుకున్నారు. ఆ మహర్షులు రామకార్యం కొరకై శంభుని ఆ వీర్యమును గౌతముని కుమార్తెయగు అంజనీదేవి అందు చెవి ద్వారా ప్రవేశపెట్టిరి అని. ఈ ఋషులు ఏం చేశారు? శివుడి యొక్క వీర్యాన్ని ఒక ఆకులో తీసుకుని వచ్చి ఈ అంజనీదేవి యొక్క చెవిలో పోశారంట. తర్వాత కొంతకాలమునకు శంభుడు ఆ వీర్యము వలన వానర దేహము గలవాడే జన్మించను. మహాబల పరాక్రమములు గల ఆ వానరునకు హనుమాన్ అని పేరు కలిగెను.
ఇప్పుడు మనం బ్రహ్మాండ పురాణంలో చూస్తేనేమో అంజనాదేవికి వాయువు అనేటువంటి వాడు అంజనాదేవి దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరి సంపర్కం వల్ల ఈ ఆంజనేయుడు పుట్టినట్టుగా మనకి ఈ బ్రహ్మాండ పురాణంలో ఉంది. శివపురాణంలో కనుక చూస్తే ఆంజనేయుడు ఎలా పుట్టాడంట? శివుడి యొక్క వీర్యాన్ని ఒక ఆకు దొన్నెలో పట్టి ఈ అంజనాదేవి యొక్క చెవిలో పోస్తే ఈ హనుమంతుడు అనేటువంటి వాడు పుట్టాడంట. మరి దీన్ని ఎలా ఈ రెండిట్లో ఏది కరెక్ట్? ఈ హనుమంతుడు ఎవరికి పుట్టాడు? వాయువుదేవుడికి పుట్టాడా? శివుడికి పుట్టాడా? ఇది నా యొక్క ప్రశ్న.